నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే టారో కార్డ్స్ ద్వారా. ఎందుకంటే మనం చాలా విషయాలు ఈ టారో కార్డ్స్ ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఈ జ్యోతిష శాస్త్ర ప్రకారంగా మనం చాలా వీడియోలు రాశుల ప్రకారంగా, నక్షత్రాల ప్రకారంగా తెలుసుకుంటున్నాం. కానీ అందులో కొన్ని విషయాలు మనం అంటే చాలా విషయాలు మనం పరిమితి మించి మనం చెప్పకూడదు. కానీ టారో కార్డ్స్ ద్వారా కూడా ప్రేమ వ్యవహారాల దగ్గర నుంచి కూడా మన జీవితంలో జరిగే అనేక రకమైనటువంటి సంఘటనల గురించి చాలా క్లుప్తంగా వివరించుకోవడానికి టారో కార్డ్స్ ద్వారా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మన జీవితంలోని ప్రేమ వ్యవహారాల కోసం కష్టం విలువ అంటే మనం ఎన్నైతే కష్టాలు పడుతున్నామో, ఎన్నైతే ఎవరి కోసం అయితే కష్టం పడుతున్నామో, మన జీవితంలో ఏదైతే సాధించాలని కష్టపడుతున్నామో, ఇవన్నీ కూడా మనకి tarot cards pin to pin మనకి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన జీవితంలో నైంటీ పర్సెంట్ సక్సెస్ అనేది మనం ఎలా సాధించుకోగలుగుతాం రెండు వేల ఇరవై ఐదులో అనేది కూడా మనకి టారో కార్డ్స్ ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఇది త్రూఅవుట్ వరల్డ్ వైజ్‌గా ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా కొన్ని కోట్ల మంది వాళ్ళ వాళ్ళ జీవితాల్లో రెండు వేల ఇరవై ఐదులో ఎలా జరిగిపోతుంది ఏంటనేది తెలుసుకోవడంలో చాలా ఉత్సుకతను చూపిస్తారు. అలాగే చైనాలో కూడా మనకి ఈ రోమన్ ద్వారానే ట- చైనాలో కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అక్కడ క్యాలెండర్ ప్రకారంగా స్నేక్ ఇయర్ అంటారనమాట. అది కూడా సేమ్ మనకి రోమన్ క్యాథ ఈ రో సారీ ఈ రోమన్ క్యాలెండర్ ద్వారానే మనకి కూడా అది కూడా సేమ్ ఇంచుమించులు ఒకేలాగా ఉండడం. ఈ టారో కార్డ్స్ ద్వారానే ఇంచులో మనకి ఎలా తెలుస్తుందో అందులో కూడా అలాగే సేమ్ అదే రీజన్ ప్రకారంగా మనకి తెలియజేసే ఆ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా కన్యా రాశి కోసం మనకి ఎలా ఉండబోతుంది, ఏంటి టారో కార్డ్స్ ద్వారా ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ కన్యా రాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు ఇవి మనం చాలా చక్కగా ఒక్కొక్క పాదం అంటే రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, మూడో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదులో, ఇలా చాలా క్లుప్తంగా మనం టారో కార్డ్స్ ద్వారా తెలుసుకుందాం. అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే చిత్త నక్షత్రం కూడా ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారికి కూడా ఎలా ఉండిపోతుంది ఏంటనేది కూడా చాలా చక్కగా క్లుప్తంగా వివరించుకుందాం. అలాగే ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు మనం చూసుకుందాం. మరి ముఖ్యంగా అలాగే రెండో పాదంలో జన్మించిన వారికి ఉత్తర నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం గత two thousand twenty three or twenty four ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి ఈ క్రోధినామ సంవత్సరం కొంచెం పర్వాలేదు, కొంచెం రిలీఫ్ ఇస్తుందని చెప్పి చాలా ఎక్స్పెక్టేషన్ చేసుకున్నాం. కానీ మనకు వచ్చిన ఆదాయానికి మనకు వచ్చిన ఖర్చుకి రెండు చెరి సమానం అయిపోయి మనం ఒక్క రూపాయి కూడా మిగిల్చుకోకుండా తిరిగి అప్పులు కూడా చేయవలసినటువంటి పరిస్థితి కొన్ని విషయాల్లో మనకి జరిగింది. అది గ్రాడ్యువల్గా మనకి ఈ జనవరి దాకా కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ చాలామందికి నేను మరీ మరీ చెప్తున్నాను, కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా మనకంతా కూడా చాలా చక్కగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది టారో కార్డ్స్ కూడా మనకు అదే చెప్తుంది. అలాగే మనకి ఉత్తర నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది ఏంటనేది తెలుసుకున్నట్లయితే మాత్రం కొన్ని విషయాల్లో మనం అంతర్గతంగా అంటే ఎంతో కష్టపడతాం. కుటుంబం కోసం కష్టపడతాం. మనం సెల్ఫ్ రెస్పెక్ట్‌ని ఎక్కువగా కోరుకుంటాం ఉత్తర నక్షత్రం వాళ్ళు. మనం మనం ఎవ్వరు కూడా పెద్ద పెద్ద మాటలతో పొ పొగడ్తలుగా చేయక్కర్వాల్సిన బాధుండదు. కానీ మనం చేసినటువంటి పనికి గుర్తింపిస్తే చాలు. మనం కష్టపడిన దానికి కొంచెం గుర్తింపిస్తే చాలు అని చెప్పి పాపం ఉత్తర నక్షత్రం వాళ్ళు ఎక్కువగా కోరుకుంటుంటారు. కానీ వాళ్ళ జీవితంలోనే వీళ్ళకి చాలా కష్టపడుతుంటారండి. చాలా కష్టపడుతుంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి ఏది కూడా చేతికి ఈరోజు ఇంత వచ్చిందనేది ఉండదు. ప్రతీది కూడా కష్టంతో సాధించుకున్నారు. ప్రతీది కూడా ప్రతి రూపాయి కూడా వీళ్ళు కష్టార్జితం. అలాగే వీళ్ళకున్నటువంటి అపారమైన తెలివితేటలు అవ్వచ్చు, లేదంటే చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల తాలూకా ఆహ్, చెప్పడం అంటే డబ్బుని ఎలా దాచుకోవాలి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, మీరంటే ఇబ్బందులు పడకూడదు, మీరు చదువుకోవాలి, ఇలా తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలు ప్రతి మాట కూడా వీళ్ళకి ఎక్కువగా జ్ఞాపకం పెట్టుకొని జీవితంలో ఒక ఉన్నతటువంటి స్థాయికి రావడం, అలాగే తల్లిదండ్రులను బాగా చూసుకుంటారండి. వీళ్ళు అసలు మీరు చెప్తే నమ్మరు గానీ ఉత్తర నక్షత్రం వాళ్ళకి తల్లిదండ్రులంటే మాత్రం అపారమైనటువంటి భక్తిభావం, ప్రేమ. ఒక్కరోజు కూడా అమ్మను గాని, నాన్న గాని చూడలేకపోతే ఉండలేరు. ఒక్కరోజు కూడా అమ్మతో, నాన్నతో ఫోన్‌లో మాట్లాడలేకపోతే ఉండలేరు. అంత అటాచ్‌మెంట్ పాపం చాలా ఎక్కువగా ఉంటది ఉత్తర నక్షత్రం వారికి. అలాగే ఈ రెండో పాదంలో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఐదులో చాలా విషయాలు మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ పరంగా కూడా సక్సెస్ సాధించగలుగుతారు. మంచి మార్కులొస్తాయి. మంచి జాబులొచ్చే అవకాశం ఉంది. మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి జాబులొచ్చే అవకాశం కూడా ఉంది. ఉత్తర నక్షత్రం రెండో పాదం వారికి, ఆహ్, సా సారీ మూడో పాదం వారికి. అలాగే జీవితంలో కొంచెం ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. మంచి ఈ ఉద్యోగాలు సాధించడంతో పాటుగా మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మ్యారేజ్ సెట్ అవ్వడంతో పాటుగా మ్యారేజ్ కూడా రెండు వేల ఇరవై ఐదులో జరిగే అవకాశాలున్నాయి. దీర్ఘకాలికంగా మనకి రావాల్సినటువంటి ఆ అమౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెండింగ్ పడిపోతున్నాయి. పనులన్నీ పెండింగ్ పడిపోతున్నాయి. అవన్నీ కూడా ఒక్కసారిగా పటాపంచలై ప్రతి పని కూడా సక్సెస్ సాధించగలుగుతావు. మనకు రావాల్సినటువంటి అమౌంట్‌లన్నీ కూడా వచ్చే అవకాశాలున్నాయి. అలాగే మన జీవితంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోయి మనం ఒక మంచి ఉన్నత స్థాయికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని మనం అంచనా వేసుకొని మనం ముందుకు వెళ్ళడం కూడా మన త- సొంత తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి, మన కష్టం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి, ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా చెడిపోరు అన్న దానికి ఉదాహరణ మనకి ఉత్తర నక్షత్రం వాళ్ళే కనిపిస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఒక ఈ రోజు మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు అంటే వాళ్ళ వెనకాతలు తిరిగి చూసుకుంటే ప్రతిది కూడా కష్టంతో పాటుగానే ఉంటారండి. అలాగే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. పది మందిని నవ్విస్తూ ఉంటారు. అదే వీళ్ళకి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం అనేది చెప్పుకోవాలి. కడుపులో ఎంత బాధించుకున్నా, ఎంత కష్టం ఉంచుకున్నా సరే పైకి మాత్రం ఎప్పుడు నవ్వుతూ ఉంటారండి. అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారికి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు, ఎందుకంటే చాలామంది మనకి నాలుగో పాదం వారు గురువుగారు మనకి మ్యా మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వట్లేదు, అవుతాయా? తప్పకుండా రెండు వేల ఇరవై ఐదులో ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడమే కాకుండా మ్యారేజ్ కూడా అయ్యే అవకాశం ఉంది. అలాగే మంచి ఉద్యోగాలు అవకా అవకాశాలున్నాయి. ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగా మీరు ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఆర్థికంగా మంచి బిజినెస్ చేస్తున్న వాళ్ళకైతే ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నారు. చాలా ఖర్చులతో ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారు కూడా మంచి ఉన్నత స్థాయికి రావడం కూడా మనం చూస్తూ ఉన్న మంచి అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్తారు. అలాగే మనకి రావాల్సినటువంటి అమౌంట్లు కూడా చేతికి అందుతాయి. పరిస్థితులు ఎప్పటికప్పుడు మనకి అనుగుణంగా మనం మార్చుకొని జీవితంలో మనం మంచి ముందడుగు వేసే అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే హస్త నక్షత్రం. ఈ హస్త నక్షత్రం కోసం చెప్పుకోవాలనుకుంటే కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి ప్రతి విషయం కూడా. ఎందుకంటే వీళ్ళు వేసే అడుగులు కూడా అంతే జాగ్రత్తగా ఉంటాయి. The why wife and husband చూసుకున్నట్లయితే the beautiful persons అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకరి కోసం ఒకరు పుట్టారా, ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు భార్యాభర్తలు ఇద్దరిని చూసి. అంత చక్కగా ఉంటారండి వీళ్ళు. అలాగే ప్రతి అందరిని కలుపుగోలుగా ఉండడం గాని, పిల్లల్ని బాగా అంటే బాగా ఎడ్యుకేషన్ పరంగా బాగా చదివించుకోవడం, చదువే ముఖ్యం, చదువు లేకపోతే జీవితంలో ఏమీ లేదు. చదివితేనే ఒక మంచి ఉన్నత స్థాయికి రాగలం అనేటువంటి ఆలోచన ఈ తల్లిదండ్రులకు ఉండడం వల్ల పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్ పరంగా బాగా చదివిస్తారు. అలాగే పిల్లల్ని ఒక మంచి ఉన్నత స్థాయికి తీసుకొస్తారు. బాగా డబ్బు ఖర్చు పెడతారు. మాకు ఉన్నదా లేదా అని చూడకుండా పిల్లల కెరీర్ మీద ఎంతైతే అంత ఖర్చు పెడుతుంటారు. వీళ్ళు సంపాదించిన డబ్బు అంతా కూడా పిల్లల మీద, పిల్లల కెరీర్ మీదే పెడతా ఉంటుంటారండి. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి నెగెటివ్ పాయింట్, పాజిటివ్ పాయింట్ రెండు చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు పాపం పొగడ్తలకి ఎక్కువగా లో లొంగిపోయే అవకాశం ఉంది. అలాగే కష్టాలు కూడా పాపం వీళ్ళకి చాలా త్వరగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ జీవితంలో ఎదురు దెబ్బలు కూడా చాలా ఎక్కువ తింటారు. అయినప్పటికీ కూడా నిలదొక్కుకుంటా ఉంటారు. ఎదురు దెబ్బలు తింటా ఉంటారు. నిలదొక్కునే ఉంటారు. ఇదే లైఫ్ లాంగ్ కూడా జరిగే అవకాశాలుంటాయి. పాపం ఎక్కువగా మోసాలు ఎక్కువగా జరుగుతా ఉంటుంటాయి. నమ్మించడం, మోసం చేయడం అనేది పాపం నమ్మి నమ్మి మోసపోవడం అనేది పాపం మనకు హస్త నక్షత్రం వాళ్ళని ప్రేమ వ్యవహారం దగ్గర నుంచి, కుటుంబ బాంధవ్యాల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, మనం అనుకునే వారి నుంచి కూడా పాపం ఎక్కువగా మోసపోవడం అనేది పాపం హస్త నక్షత్రం వారికి అంటే మరి మంచితనమే చెప్పుకోవాలి. ఎంత మంచితనం లేకపోతే పాపం ఇంతమంది దగ్గర మోసపోతా ఉంటాం జీవితంలో. అదొకటి అర్థం చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా అంటే మ ఎక్కువ అమౌంట్ డబ్బుల విషయంలో కూడా పాపం ఎక్కువగా మోసం జరుగుతా ఉంటుంటది. అలాగే హస్త నక్షత్రం ఒకటో పాదంలో వారు చూసుకున్నట్లయితే మాత్రం జీవితంలో మంచి ఉన్నతటువంటి స్థాయికి వెళ్ళడం. చదువు మీద వీళ్ళు ఎంత కాన్సంట్రేషన్ చేస్తారో, ఎంత కష్టపడతారో, జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయి రావడానికి, ఆ స్థాయికి చేరుకోవడానికి ఎన్ని ఆటుపోట్లైనా సరే పాపం ఆకలిని కూడా దిగమింగుకొని వాళ్ళ జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి రా వస్తారు. అది మాత్రం ఒక సక్సెస్‌ఫుల్ లైఫ్ స్టోరీ అని చెప్పుకోవాలి.
హస్త నక్షత్రం ఒకటో పాదం వారు. అలాగే రెండో పాదంలో చూసుకున్నట్లయితే ఆర్థికంగా నిలదొక్కుంటారు. మంచి సైట్స్ కొనుక్కోవడం రెండు వేల ఇరవై ఐదులో మంచి ఇల్లు కొనుక్కోవడం గానీ, పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్ పరంగా చదివించుకోవడం గానీ, మనకు రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ రావడం గానీ, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉంటది అంతా తగ్గి జీవితం అంతా కూడా చాలా ఉల్లాసంగా, హ్యాపీగా, సుఖ సంతోషాలతో ఉండడం గానీ, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే హస్త నక్షత్రం మూడో పాదం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని విషయాల్లో కొందరి వల్ల మనం చిన్న ఇబ్బందులు గురవుతుంటాం. అది మనం తెలిసే తెలియకో సైట్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడం, ఒక రూపాయికి రూపాయి లాభం వస్తది, డబ్బులుంటే నువ్వేం చేసుకుంటావు, దాని మీద పెట్టు, నీకు డబ్బులొస్తాయని చెప్తే ఇతరుల మాటలు మనం ఎక్కువగా నమ్మడం వల్ల దాని మీద ఇత వేరే ఆటిల మీద డబ్బులు పెట్టడం, మోసపోవడం. ఆ మనం మోసపోతున్నామని తెలిసి కూడా మనం ఇంకా తిరిగి డబ్బులు పెట్టడం, ఇంకా మోసపోవడం ఇలా జరుగుతా ఉంటుంటది. ఒక్కొక్కసారి అసలు ఏంటి నా లైఫ్, నేను అందరిని నమ్మడమే తప్ప, నా అనుకునేవారు ఎవరు లేరా అనేటువంటి ఒక్కొక్కసారి క్వెషన్ మార్క్ కూడా మనం వేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంటది. అయినప్పటికీ కూడా హస్త నక్షత్రం మూడో పాదం వారు చాలా ధైర్యంగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా చాకచక్యంగా మంచి నిర్ణయాలు తీసుకోవడం, సిక్స్ సెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి నిర్ణయాలు తీసుకోవడం అంటే మోసం అన- మరి ఇన్ని తెలివితేటలు ఉన్న వాళ్ళు ఎలా మోసపోతారండి అంటే మరి దానికి నమ్మించి మోసం చేసే వాళ్ళతోటి మనం యుద్ధమే చేయలేమంటాం కదా! ఎంత బయట వాళ్ళతో యుద్ధం చేయగలం కానీ మన పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిసే వాళ్ళతోటి మనం ఎలా ఎవరిని ఎవరిని నమ్మాలి, జీవితంలోకి ఎవరిని నమ్మకూడదా అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నమ్మిన వాళ్ళు కూడా మనల్ని మోసం చేస్తా ఉంటుంటారు. అయినప్పటికీ కూడా మనం కొన్ని ఎదురు దెబ్బలు తినడంలోనే మనం నేర్చుకునేటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల మన జీవితంలో ఒక ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళడం కూడా. ఆ భగవంతుడు కూడా మన మీద ఉన్నటువంటి ఇబ్బందులు గాని, మన మీద ఉన్నటువంటి బాధలు గాని అవన్నీ తొలగించి మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొని రావడానికి ఆ శ్రీరాముడు కూడా మనకి తోడ్పడతాడు. అలాగే మన జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి రావడానికి కూడా మన కృషి, మన కష్టం కూడా ఉంటుంది అందులో. అంటే భగవంతుడితో కృపతో పాటుగా మన జీవితంలో మన కష్టం అంతా కూడా మన జీవితంలో ఎంతైతే ఇబ్బందులు పడ్డామో, ఎంతైతే కష్టపడ్డామో దానికి తగ్గ ప్రతిఫలం కూడా అనుభవించే అవకాశం ఉంటుంది. పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా బాగా చదివిస్తారు. కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మీరు మంచి స్థలాలు కొనుక్కోవడం గానీ, ఇల్లులు కొనుక్కోవడం గానీ అన్నీ చేసుకోగలుగుతారు. చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. అలాగే హస్త నక్షత్రం నాలుగో పాదం వారికి కూడా ఈ రే- ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మనకి చాలా మనకి రావాల్సినటువంటి పరిస్థితులు అన్నీ కూడా చాలా చాకచక్యంగా మనం చూసుకుంటూ మనం మోసం అనేది దగ్గరికి రానివ్వకుండా మన జీవితంలో మంచి ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో చేతి కింద అవకాశం కూడా ఉంది. అలాగే చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో మంచి అపారమైనటువంటి తెలివితేటలు ఒకటి రెండు పాదాల వారికి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా ఉన్న వారి పిల్లలకైతే వారు కూడా చాలా అద్భుతంగా చదవడం కాడ, అలాగే మంచి జాబులు రావడం, అలాగే మంచి ర్యాంకులు రావడం కానీ, మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదులో మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి వాళ్ళందరూ కూడా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం. ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే చిత్త నక్షత్రం ఒకటి, రెండు పాదాలు కొన్ని విషయాల్లో మనకి అంటే మనం ఎంత కష్టపడుతున్నా సరే ఆళ్ళు మనకి ఎవరు కూడా సరైన గుర్తింపు రావటం లేదు అనేటువంటి చిన్న బాధ ఏదైతే ఉందో అది ఒక్కటే తప్ప, మనకి రెండు వేల ఇరవై ఐదులో ప్రతి విషయంలో కూడా సక్సెస్ సాధించగలుగుతాం. మనకు రావాల్సినటువంటి అమౌంట్లు చేతికి అందడం కానీ, మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మనకి చేతికి అందడం కానీ, మనకి చ చిరాస్తుల ద్వారా మనకి ఏవైతే ఈ అమౌంట్లు రావాల్సి ఉన్నాయో, ఆస్తులు కలవాల్సి ఉన్నాయో అవన్నీ కూడా కలవడం కానీ, ఇవన్నీ కూడా చిత్త నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి అన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. వీటితో పాటుగా కుటుంబ సమస్యలు చిన్న చిన్నవి ఉన్నాయి కూడా, అవి కొంచెం దీర్ఘకాలికంగా చాలా గొడవలు అవుతున్నాయి, చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. ఉదయం లెగిసిన నుంచి సాయంత్రం దాకా ఏదో రకమైన గొడవలు, ఇబ్బందులు, మాకు మనసు ప్రశాంతంగా ఉండటం లేదు అనుకునే వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు కొంచెం ప్రశాంతంగా ఉండే అవకాశం ఉందండి. అలాగే ఈ ఓవరాల్‌గా చూసుకుంటే కన్య రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు అనేవి మనం తీసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫ్యామిలీతో బయటకు వెళ్తున్నప్పుడు కొంచెం నరఘోష, నరదిష్టి అనేది మన కుటుంబం మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎప్పటికప్పుడు హనుమంతుని గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకుంటడం అవన్నీ చేసుకుండాలి. అలాగే పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవడం. అలాగే పిల్లల్ని నీరు ఎక్కువగా ప్రవహించే కన్యా రాశి వాళ్ళకి ఈ నక్షత్రాల పరంగా ఉత్తర రెండు, మూడు, నాలుగు అవ్వచ్చు, హస్త ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు, అలాగే చిత్త నక్షత్రం ఒకటి, రెండు పాదాలు. నీటికి కొంచెం దూరంగా ఉంచడం అనేది రెండు వేల ఇరవై ఐదులో చేయండి. మన మీకు తెలియకుండా సముద్రాల దగ్గరికి వెళ్ళడం కానీ, ఈతలు కొడదాం చెరువుల దగ్గరికి వెళ్ళడం కానీ, నూతుల దగ్గరికి వెళ్తాం కానీ, ఇలాంటి పనులు ఏవి చెయ్యొద్దు అని మరీ మరీ చెప్తున్నాను. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ భగవంతుని ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా భగవంతుని మీరు కొలుచుకుంటూ ఉండండి, ప్రార్థించుకుంటూ ఉండండి. అలాగే ధూప దీప నైవేద్యాలన్నీ చేసుకుంటూ ఎప్పుడు కూడా మన కుటుంబంలో అయిన భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కూడా శ్రీరామ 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 అనుకుంటూ మన ప్రతి పని కూడా ముందడుగు వేసినట్లయితే మాత్రం కన్యా రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి జీవితంలో ఏవైతే విషయాలు తెలుసుకున్నామో అవన్నీ కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయాలు, చాలా అద్భుతంగా మనకి రెండు వేల ఇరవై ఐదు మే-, మ-, నేను చెప్పినట్టు మీ జీవితంలో కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పి నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. జై Shriram. Please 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 subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.